సింహగర్జన సభను జయప్రదం చేయండి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ మంగళగిరిలో జరగనున్న చారిత్రక బిసి సింహగర్జన మహాసభకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మండలం కేంద్రమైన కలువాయి బస్టాండ్ సెంటర్ నందు జరిగింది బీసీ సింహగర్జున పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని భారత చైతన్య యువజన పార్టీ జిల్లా యూత్ కన్వీనర్ పామూరు హరినాథ్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హరినాథ్ యాదవ్ మాట్లాడుతూ తరతరాలుగా బీసీలు అణచివేతకు గురవుతున్నారని బీసీలకు అమరావతిలో వెయ్యి ఎకరాల భూమి కేటాయించి బీసీ భవనాలు నిర్మించాలని అదేవిధంగా విద్య ఉద్యోగాల్లో స్థానిక సంస్థల్లో చట్ట సభల్లో నలభై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు ముందుగా కలువాయి గ్రామ దేవత శ్రీ కలువాయమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ నాయకులు పనిబోయిన బాబు పామూరు వేమయ్య పెరుగు ప్రసాద్ పామురు పెంచల స్వామి సంకల సుధాకర్ ఎస్టీ మైనార్టీ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా పేరు హరినాథ్ యాదవ్ భారత నియోజన పార్టీ జిల్లా యూత్ కన్వీనర్ నేను నియమించబడ్డాను ఈ రోజు కలవాయికి ముక్కలుగా రావడానికి కారణం ఏంటంటే కలవాయమ్మ గ్రామ స్వరూపిని ఈ కలవాయి ప్రాంత ప్రజలకు విలవేలుపు తల్లి ఆ తల్లి వారి పాదాల చెంత మా బీసీ సింహ పోస్టర్ ఆమె పాదాల చెంత పెట్టి ఆమెకు ప్రత్యేక పూజ చేపించి ఈరోజు కలవాయి ప్రాంతంలో మేము బీసీ సింహగర్జననే పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది నాకు చాలా సంతోషంగా ఉంది నేను జిల్లాలో ఎక్కడ తిరిగినా కూడా నేను ఈ ప్రాంత వాసిగా ఈ మండలవాసిగా నాకు ఎంతో ఈ మండలవాసితో ఎంతో అనుబంధం ఉంది ఎందుకంటే స్టేట్లో కానీ జిల్లాలో కానీ ఎక్కడ దిగిన నాకంటూ ఒక ప్రత్యేక అభిమానులు ఉన్నారు కాకపోతే ఏంటంటే నా సొంత సొంత మండలంలో నా సొంత గ్రామం ఈ కలవాయి మండలంలో నుంచి కాబట్టి ఇక్కడి నుంచి ఈ కార్యక్రమం కూడా మేము చేయదలుచుకున్నాం బీసీ సింహగర్జన అనేది మీ అందరికీ తెలిసిన విషయమే రామచంద్ర యాదవ్ గారు ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేసి ఈరోజు బీసీలకి ఎస్టీ ఎస్టీ మైనార్టీ అనగారిన వర్గాలకు రాజ్యాధికారం దక్కించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ నెల ఇరవై రెండున బీసీ సింహగర్జన అనే ఒక కార్యక్రమం నాగార్జున యూనివర్సిటీగా గుంటూరు విజయవాడ హైవే ఆపోజిట్లో ఈ ప్రాంతం మనకు జరుగుతుంది ఎందుకంటే బీసీ సింహగర్జన ఒక ఒక ఉద్యమం లాంటిది ఎందుకంటే అనగారిన వర్గాలు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళే మనల్ని పరిపాలిస్తున్నారు అలాంటిది బీసీలకంటూ రాజ్యాధికారం దక్కాలని మన నాయకుడు కంకణం కట్టుకున్నారు వీటిలో ప్రత్యేక డిమాండ్ ఏంటంటే బీసీలకు రాజధానిలో వెయ్యి ఎకరాల భూమిని కేటాయించమని మా నాయకుడు బలంగా చెప్తున్నాడు దానికి కారణం ఏంటంటే రూపాయికి అమరావతిలో ఎకరాలు ఎక్కడ ఇస్తున్నారు మేము కంపెనీ పెడతాము మా మేము ఉద్యోగాలు ఇస్తామని కల్లబొల్లి మాటలు చెప్పి రూపాయికి ఎకరాకి భూమి ఇస్తున్నారు దానికి పూర్తిగా మేము వ్యతిరేకం అదేదో బీసీకి వెయ్యి ఎకరాలు మాకించండి ఆ రూపాయి ఏదో మేము కట్టిస్తాం మీరు రూపాయి నిర్ణయిస్తారా లక్ష రూపాయలు నిర్ణయిస్తారా ఎంతైనా నిర్ణయించండి దానికి డబ్బు లేదో మేము మేమే కట్టుకుంటామని మా నాయకుడు ఆదేశించాడు బీసీలకి వెయ్యి ఎకరాలు కేటాయించి వారి వారి భవనాలు నిర్మించి బీసీలని ఆర్థికంగా ప్రోత్సహించాలని మా నాయకుడు ప్రధాన డిమాండ్ రెండోది బీసీలకు చట్ట సభల్లో నలభై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాల్లో కూడా మేము వెనకబడిపోయి ఉన్నాం అందుకని మాకు నలభై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన తర్వాతే కూడా మీరు స్థానిక సంస్థ ఎన్నికలు పోవాలని అది కూడా ఒక ప్రధాన డిమాండ్ ఇంకొకటి బీసీలకు కార్పొరేషన్లు పెట్టారు ఒక్క కార్పొరేషన్ కూడా నిధులు కేటాయించలేదు కళ్ళబొల్లి మాటలు చెప్పి బీసీలకు ఒట్టి కట్టడి కార్పొరేషన్ చెప్పి ఒక్కరు కూడా నిధులు కేటాయించకుండా దానికి ప్రధానంగా ఈ ప్రభుత్వం చాలా ఇబ్బంది పెడుతుంది అలాంటిది బీసీలకు సపరేట్గా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు వాళ్ళకి నిధులు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా కూడా పైకి తీసుకురావాలనేది మా మా నాయకుడు మూడే డిమాండ్ ఇలాంటి ఎన్నో డిమాండ్లతో ఈ రాష్ట్రంలో అట్టారిగిపోయిన అణగారిన వర్గాలకు రాజ్యాధికారం అందించేదానికి మా నాయకుడు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు అలాగే మా నాయకుడు ఒక నినాదను కూడా ముందుకెళ్తున్నారు ఇప్పటి వరకు చట్ట సభల్లో ఏ ఏ కులాలు వారిగా ఏ ఎవరికైతే వెనకబడిపోయారో వాళ్ళకి చట్టసభల్లో సభల్లో ప్రాధాన్యత లేదు వాళ్ళని వేరుకొని మరీ వాళ్ళని వాళ్ళు చేయి పట్టుకుని అసెంబ్లీ తీసుకెళ్లే బాధ్యత మా నాయకుడు తీసుకోవాలని మేము కంకణం కట్టుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అనగారు వర్గాలు బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీ సోదరులు ఎవరైనా సరే ఈ బీసీ సింహ గర్జన సభను జయప్రదం చేయాలి ఎందుకంటే మనకంటూ ఒక నాయకుడు వచ్చాడు ఇప్పుడు మనకంటూ ఒక నాయకుడు లేదు కాబట్టి మనం ఆ పార్టీలోనే ఈ పార్టీలో ఉన్నాం కానీ ఇప్పుడు ఆ అవసరం మనకు లేదు మనకంటూ ఒక నాయకుడు వచ్చాడు బలహీన వర్గాల నుంచి ఒక బలమైన నాయకుడు ఈ సమాజాన్ని ఈ రాష్ట్రాన్ని ప్రశ్నిస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారత చైతన్య నియోజన పార్టీకి మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది అలాగే భారత చైతన్య నియోజన పార్టీలో ఈ నెల ఇరవై తేదీన నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా జరిగే పులి అంబేద్కర్ ప్రాంగణంలో జరిగే బీసీ సింహగర్జన అనే సభకు మీరందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి రామచంద్ర యాదవ్ గారి నాయకత్వాన్ని అలాగే బీసీల ఐక్యతను చాటుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికి కూడా నమస్కారాలు